అందరికీ నమస్కారాలండి. ఈరోజు యాభై నాలుగవ డివిజన్లో ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరగటం జరిగింది. అయితే ఇంతవరకు ఎక్కడికైతే పోయామో అక్కడ ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. అయితే మేమంతా బయటపడలేకుండా ఉన్నాం. బయటపడితే మా షాపులు ఎక్కడ పగలగొడతారు, మా ఇళ్ళు ఎక్కడ పగలగొడతారు, ఎక్కడ కేసులు పెడతారని భయం భయంగా ఉంది. అందువల్ల మేము బయటపడలేకపోతున్నాం. కానీ ఈసారి వచ్చేది తెలుగుదేశమే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం చేస్తాము. అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో తెలుగుదేశం రాబోతుందని ప్రతి ఒక్కరూ ఏకకంఠంతో చెప్తున్నారు, ఏకకంఠంతో. ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నాను. కొందరు పార్టీ నాయకులు నెల్లూరులో ఎవరు కంటెస్ట్ చేస్తారో నారాయణ సార్ చెప్పమని అడుగుతున్నారు. నారాయణ సార్ కంటెస్ట్ చేయడని, ఇంకో ఆయన కంటెస్ట్ చేస్తాడని రకరకాలుగా చెప్తున్నారు. ఒక్క నిమిషం. దానికి నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లుంటే ఈ నూట డెబ్బై ఐదు సీట్లలో తెలుగుదేశం పార్టీ ఏ కంటెస్ట్ చేస్తుంది, జనసేన ఏ కంటెస్ట్ చేస్తుందని ఇంకా నిర్ణయించలేదు. వాళ్ళు మాట్లాడదు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి నిర్ణయిస్తారు ఎన్ని సీట్లు అనేది ఫస్ట్. అది పూర్తిగా ఇంకా కాలేదు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అది అయిన తర్వాత ఏ ఏ సీట్లలో తెలుగుదేశం కంటెస్ట్ చేస్తుంది, ఏ ఏ సీట్లలో జనసేన పార్టీ కంటెస్ట్ చేస్తుంది కూడా వాళ్ళిద్దరు నేతలే ఫైనలైజ్ చేస్తారు. వాళ్ళిద్దరు ఫైనలైజ్ చేసిన తర్వాత జనసేన పార్టీ అధినేత ఏ ఏ సీట్లలో వాళ్ళ క్యాండిడేట్స్ అని ఆయన నిర్ణయిస్తాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎవరెవరు ఆ క్యాండిడేట్స్ అనేది నిర్ణయిస్తారు. అది ఇంతవరకు పూర్తిగా అలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండారు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండారు. నెల్లూరు సీటు జనసేనకి ఇచ్చినా, మనుకాంత్ రెడ్డికి ఇచ్చినా, లేకుంటే మరెవరికైనా ఇచ్చినా, లేదా తెలుగుదేశం పార్టీలో మరెవరికి ఇచ్చినా ఇచ్చినా నేను ఇదే విధంగా ఇంతకంటే ఎక్కువగా నెల్లూరులో ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో, లేదా జనసేన పార్టీ కంటెస్ట్ చేస్తే వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తా. అది నా బాధ్యత.
గెలిపించిన తర్వాత కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నెల్లూరులో ఏ పనులు మిగిలిపోయిందో అన్ని పనులు పూర్తి చేస్తా. అండర్ గ్రౌండ్ సివరేజ్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఇల్లు కావచ్చు, అన్నీ చేపిస్తాను. దీన్ని కొందరు నాయకులు అంటే ఎవరైతే మా మధ్య జనసేన తెలుగుదేశం మధ్య పుల్లలు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. నేను తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిని. నెల్లూరు సిటీ కాదు, రాష్ట్రంలో సంబంధించిన అనేక తెలుగుదేశం పార్టీ వర్కర్స్ అటు హైదరాబాద్ నుంచి మంగళగిరి ఆఫీస్ నుంచి చేస్తుండ. అది బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, నేను వర్క్ చేస్తుండ. నారాయణ సార్ కంటెస్ట్ ఆడా లేదా చెప్పమనండి అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది మా ఇంటర్నల్ పార్టీ ఇంటర్నల్ విషయం. జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి రాష్ట్రంలో కంటెస్ట్ చేయడానికి నిర్ణయించుకున్నారు. అది మా ఇంటర్నల్ విషయం. ఎవరు కంటెస్ట్ చేస్తారు, ఎవరు కంటెస్ట్ చేయరు అనేది మా మధ్య పుల్లలు పెట్టడానికి ప్రయత్నించొద్దు. మా మధ్య గిల్లులాటలు పెట్టడానికి మీరు ప్రయత్నించబడలే. మీ పార్టీ వ్యవహారాలు మీరు చూసుకోండి, మా పార్టీ వ్యవహారాలు మేము చూసుకుంటాం. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, జనసేన ఎవరికి టికెట్ ఇచ్చినా మనుకాంత్ రెడ్డికి ఇవ్వని ఇంకెవరికి ఇచ్చినా, లేదా తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇచ్చినా, నాకని కాదు ఎవరికి ఇచ్చినా, నేను డోర్ టు డోర్ ఇదే విధంగా కంప్లీట్గా తిరిగి అత్యధిక మెజారిటీతో నెల్లూరులో సీటుని జనసేన తెలుగుదేశం యొక్క కంబైన్తో గెలుచుకుంటాం. గెలిచేటట్టుగా నా ప్రయత్నం అంతా చేస్తాను. ఖచ్చితంగా గెలుస్తాం. గెలిచిన తర్వాత నెల్లూరులో పనులన్నీ చేయించే బాధ్యత నేను నేను కంటెస్ట్ చేసినా, లేదా తెలుగుదేశంలో ఎవరు కంటెస్ట్ చేసినా, లేదా జనసేనలో ఎవరు కంటెస్ట్ చేసినా నెల్లూరు ప్రజలకి చేయాల్సిన పనులు పూర్తిగా కంప్లీట్గా చేసే బాధ్యత నేను తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా మధ్య పుల్లలు పెట్టడానికి ప్రయత్నించవద్దు. నేను చాలా నిక్కచ్చిగా చెప్తున్నా. అలా ప్రయత్నిస్తే మీరే భంగపడతారు. Okay, thank you.